ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే లివర్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇవైతే కందనకాయలు, ఇవి లివర్లు, ఇవైతే తీసుకొచ్చినాము. ఇవైతే ముందైతే కట్ చేసి మంచి శుభ్రం కడిగి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా కట్ చేసాను, కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నూనె అయితే వేసాను కడాయిలో, గ్యాస్ ఆన్ అయితే పెట్టాను. ఇప్పుడు అన్నీ అందులో ఏమేమి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే అన్ని లవంగాలు, దాల్చిన చెక్క, ఆకు కూడా వేసుకున్నాను. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నేనైతే ఫ్లేవర్ కోసం అయితే వేసుకున్నాను. ఉల్లిగడ్డలు కూడా వేసాను. ఫ్రై అవుతున్నాయి. అవైతే మగ్గాలి.
మమ్మీ
అలా కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఉల్లిగడ్డలు అయితే బాగా మగ్గే వరకు అయితే కలుపుకోవాలి మంచిగా. కొంచెం పసుపు, అల్లం వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిసే వరకు కలుపుకొని కొంచెం మగ్గినాక ఇప్పుడు లివర్లు వేసుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం ఇప్పుడే వేస్తున్నాను. కొంచెం పుదీనా కొత్తిమీర అయితే ఇప్పుడే వేసి కొంచెం కలుపుతాను నేను. ఇప్పుడు లివర్లు వేసేసుకోవాలి. ఇలా వేసుకొని కలపాలి. ఇలా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది, అంటే కొంచెం తొందరగా మగ్గిద్దని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ కలిపి బాగా మిక్స్ చేయాలి. ఇంకా తర్వాత మూత పెట్టుకోవాలి. అలా మూత పెట్టేసుకోవాలి కొద్దిసేపు. ఇట్లా మగ్గాలి బాగా. బాగా మగ్గే వరకు కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యలో, లేకపోతే అడుగంటుతుంది. అయ్యే వరకు మంచిగా కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యలో, లేకపోతే కింద అడుగంటేస్తుంది, అడుగంటుకుంటుంది. మీకు కూడా ఇష్టమైన ఫ్రెండ్స్ లివర్ ఫ్రై అంటే? నాకైతే ఫుల్ ఇష్టం. ఇట్లా బాగా మగ్గాలి, మగ్గే వరకు వెయిట్ చేయాలి కొంచెంసేపు. చూస్తుంటే ఊరిలు వస్తున్నాయి కదా, నాకైతే వస్తున్నాయి, మీకు కూడా వస్తున్నాయా? అయితే వచ్చేయండి మా ఇంటికి. లివర్ ఫ్రై చేసి అన్నం పెట్టేస్తావు. బాగా ఉండొచ్చు. బాగా మగ్గేసాయి. ఉప్పు కారం వేయాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. కారం వేసుకోవాలి తగినంత. నాదైతే కారం బాగానే ఉంది, స్పూన్లు అయితే వేసాను. కారం ఉంటేనే బాగుంటుంది కొంచెం. సాల్ట్ చూసేసుకోవాలి, లేకపోతే కష్టమైతే వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి. మసాలా అయిపోయింది, నా దగ్గర చికెన్ మసాలా ఉంటే అది వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. Mixing mixing. బాగుందా ఫ్రెండ్స్? మంచిగా చేస్తున్నా, అన్ని మిస్టేక్లే చేస్తున్నా. చూసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసినట్టు నేనైతే చేస్తున్నా. కలరింగ్ అయితే ఇలా వచ్చేసింది. లాస్ట్కి కొంచెం కొత్తిమీర పుదీనా కూడా ఉంది, ఇది కూడా వేసేస్తున్నా. ఫస్ట్ కొంచెం వేస్తా నేను, మళ్ళీ లాస్ట్ కూడా కొంచెం వేసేస్తా. వావ్, చూస్తుంటే యమ్మీగా ఉంది కదా, మీకు కూడా తినాలనిపిస్తుందా? కొంచెం మగ్గాలి ఇంకా. కారం వేసాగా ఇప్పుడే, ఉప్పు కారం మిస్టేక్ అయింది. కారం కొంచెం ఉప్పు అయితే వేసాను. బాగా ముక్కలకు పట్టాలి, అప్పటి వరకు కొంచెం మగ్గిసాను. కొత్తిమీర కూడా వేసా, పుదీనా కొత్తిమీర రెండు వేసా. బాగుంది కదా. టంటడాయ్ టంటడాయ్. బాగా మగ్గింది చూడండి, అయిపోయింది. ఇప్పటి వరకు అయితే ఇది అయిపోయింది. అయిపోయింది ఫ్రెండ్స్. ఇది అండి లివర్ ఫ్రై అయితే బాగానే చేశాను. ఎలా చేశాను, ఇలాగే చేస్తారా లేదా అనేది కూడా మీరు చూసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. నాకు తెలిసినట్టయితే నేనైతే చేశాను. బాగుందా లేదా ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్లో చెప్పండి. ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్లో చెప్పండి. Okay friends, bye.